హాయ్ అండి. మనం రోజంతా బాడీని ఎంతగా వాడుకుంటామో కానీ దానికి అవసరమైన పోషకాలు చాలాసార్లు ఇవ్వం. వాటిల్లో ముఖ్యంగా ఒకటి Omega-3. Omega-3 తక్కువైతే వెంటనే గుర్తురాదు, కానీ మన లోపల స్లోలీ ఒక సైలెంట్ డ్యామేజ్ మొదలవుతుంది. హార్ట్కి సపోర్ట్ తగ్గిపోతుంది, బ్రెయిన్ క్లారిటీ తగ్గిపోతుంది. మనం ఈ సమయంలో Omega-3 మన బాడీలో తగ్గినప్పుడు మనలో జరిగే మార్పు ఏంటంటే ప్రతి చిన్నదానికి యాంగ్రీ అవుతాం, యాంగ్జైటీ ఫీల్ అవుతాము. సో నేను చూపించిన ఈ చిన్న ఫుడ్స్ని మన రెగ్యులర్ డైట్లో తీసుకున్నామంటే మన సెల్ వాల్స్, మన బ్రెయిన్, మన హార్మోన్స్ అన్నీ రిపేర్ చేసి మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయండి. బట్ నిజంగా ఇవన్నీ మనం రోజు తింటున్నామా? అందుకే నేను నా రోజులో ఒక చిన్న డెసిషన్ తీసుకున్నా. నా బాడీకి అవసరమైన EPA, DHAని అందించడానికి నేను herbalifeline Omega-3 సప్లిమెంట్ని సపోర్ట్గా తీసుకుంటున్నానండి. మన హెల్త్ అనేది ఈ రోజు కోసం మాత్రమే కాదు, మన ఫ్యూచర్ కోసం. హార్ట్ స్ట్రాంగ్ ఉండాలి, మైండ్ క్లియర్ ఉండాలి, స్ట్రెస్ కంట్రోల్లో ఉండాలి. అదంతా మనమే చూసుకోవాలి. హెల్త్ని ఇగ్నోర్ చేసుకోకూడదు కదండి. సో రెగ్యులర్గా నేను నా డైట్లో Omega-3 సప్లిమెంట్ని కూడా తీసుకుంటానండి. మరి మీరు కూడా ఈ రోజు నుంచే మీ ఫుడ్లో Omega-3 సప్లిమెంట్ని ఇంక్లూడ్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు గైడ్ చేస్తాను.